ప్రకృతిని విధ్వంసం చేస్తున్న అధికారులు పట్టించుకోవడం లేదని, ప్రభుత్వ భూములు అన్యాక్రాంతమవుతున్న కొంతమంది రెవెన్యూ అధికారులు తమకేమీ పట్టనట్లు వ్యవహరిస్తున్నారని కాంగ్రెస్ నాయకుడు dr. Duvvada Jeeviteswara Rao ఆవేదన వ్యక్తం చేశారు. శ్రీకాకుళం జిల్లా palasa ఆర్డీఓ భరత్ నాయక్కు ఈ అంశమై మంగళవారం ఆయన వినతిపత్రం అందజేశారు. పోరంబోకు భూములని ప్రస్తుతం కొంతమంది పోరంబోకులు అడ్డగోలుగా ఆక్రమించుకుంటున్న నిలువరించాల్సిన అధికారులు కొంతమంది వారికి వత్తాసు పలుకుతూ ప్రభుత్వ భూమిని మాయం చేస్తూ భవిష్యత్ తరాలకు తీరని అన్యాయం చేస్తున్నారని ఆక్రోశం వెళ్లగక్కారు. ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా భూముల రీసర్వే చేస్తున్నామని ఓవైపు ప్రకటనలు గుప్పిస్తూ ప్రభుత్వ భూముల లెక్క తేల్చడంలో విఫలమయ్యిందని ఆరోపించారు. సూదికొండ, నెమలకొండలు ఆనవాళ్లు కోల్పోయాయని ఆందోళన వ్యక్తం చేశారు. ప్రభుత్వ భూములను కాపాడాలని ఆర్డీఓను కోరారు. ఆయనతో పాటు కాంగ్రెస్ నాయకులు తంగుడు వీర్రాజు, శ్యామసుందర్రావు తదితరులున్నారు.
ద్వారా నియమించి కంప్లీట్గా దర్యాప్తు చే చేయించాలనే ఉద్దేశంతో మేము ఈరోజు కాంగ్రెస్ పార్టీ తరఫున కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. అదేంటంటే ఇప్పుడు మనకి ప్రకృతి ప్రసాదించిన, మన పూర్వీకులు ప్రసాదించిన కొండలు, అలాగే భూములు, కాలువలు, చెరువులు యథేచ్ఛగా, గట్లు పొట్లు యథేచ్ఛగా ఆక్రమణ జరుగుతున్నాయి. వీటిని మనకి ప్రభుత్వం భూముల్లో కొన్ని పోరంబోకులు అంటారు. దురదృష్టం అప్పుడేదో తెలియక పెట్టుంటారేమో పేరు. ఆ పోరంబోకులంతా ఇప్పుడు ఈ పోరంబోకులు కలిసి ఆ పోరంబోకులు ఒక భూములు ఆక్రమించుకొని యథేచ్ఛగా ఈజీ మనీకి అలవాటు పడి దీన్ని కబ్జా చేస్తున్నారు. నిజం చెప్పాలంటే palasa నియోజకవర్గం అంతా కబ్జా కబ్జా కోరల్లో ఉంది. ఎక్కడికి వెళ్ళినా ఇప్పుడు మన రాష్ట్రం కాని రాష్ట్రం, అటు ఒరిస్సా వెళ్ళినా, పశ్చిమ బెంగాల్ వెళ్ళినా, ఇటు తమిళనాడు వెళ్ళినా, ఇటు బెంగళూరు అంటే కర్ణాటక వెళ్ళినా, తెలంగాణ వెళ్ళినా palasa కబ్జాల కోసం మాట్లాడుకోవడం జరుగుతుంది. ఇక్కడ నిబంధనలకు విరుద్ధంగా పూర్తిగా రూల్స్ అన్నీ తొంగలో తొక్కేసి రెవెన్యూ డిపార్ట్మెంట్లో దిగువ సిబ్బంది కొంతమంది, అలాగే పార్టీలకు అతీతంగా ప్రభుత్వమా అధికార పక్షమా కా ప్రభుత్వ అధికార పక్షమే కాకుండా ఇటు ప్రతిపక్షం కానీ మిగతా ఏ పక్షం కానీ పార్టీ రాజకీయ పార్టీలో ఉన్న వ్యక్తులు, అలాగే ఇక్కడ రెవెన్యూ సిబ్బంది అంతా కలిసి ఈ కబ్జాకి పాల్పడడం జరుగుతుంది. ఇక్కడ మేమేమంటామంటే మనకి చిన్న పొలం ఉన్నా కానీ ఇప్పుడు స్మార్ట్ సర్వేల పేరిట జరుగుతుంది. అది మందా మంద కాదా మనకి సొంతం చేస్తూ, అలాంటిది ఈ F M B field measurement book base చేసుకొని ఈ రెవెన్యూ డిపార్ట్మెంట్ వాళ్ళు మన ప్రభుత్వ భూముల్ని యథాతథంగా ఉండేటట్టు వాళ్ళకి మనకి మెజర్మెంట్ చేస్తే కనుక ప్రభుత్వ భూముల్ని ఆటోమేటిక్గా ఎలిమినేట్ అయిపోతారు. ఇప్పుడు సూదికొండ ఉంది, ఆ సూదికొండ సూదిగా లేదు కానీ సూదికొండ, ఒక నెమలి లేదు ఆ కొండ మీద నెమలికొండ. ఆ బేస్ అంతా ఏమవుతుంది? ఒకప్పుడు ఎలాగుండేవి? దాంట్లో రెండు రకాలు, ఒకటి ఆ గ్రావెల్ తవ్వుకుపోవడం, రెండవది ఆ సదును చేసిన భూమిని అమ్ముకుపోవడం.
సార్ వస్తుంది సార్, వచ్చేస్తుంది వచ్చేస్తాను, ఒక్క ఐదు నిమిషాలు
ఇక్కడ ఇప్పుడు రెవెన్యూ డిపార్ట్మెంట్లో ఉన్నటువంటి ఆఫీసర్స్కి కంప్లైంట్ చేయడానికి వస్తుంటే వీళ్ళకి ముందే మెసేజ్ వెళ్తుంది, ఈరోజు చేయకండి, ఈరోజు మాకు మెసేజ్ వచ్చింది, లేదంటే ఈరోజు కంప్లైంట్ వచ్చింది ఆర్డీఓ గారికి, లేకపోతే సంబంధిత అధికారులకు అని చెప్పి వాళ్ళకి రెవెన్యూ డిపార్ట్మెంట్లో ఉన్నటువంటి కొంతమంది సిబ్బంది సహకరించడం జరుగుతుంది.
ఉండండి ఉండండి వచ్చేస్తాను.
అందుకోసం ఇవన్నీ రూపుమాపాలంటే యథాతథంగా ప్రభుత్వ ఆస్తులు పునరుద్ధరణ జరగాలి అంటే ఖచ్చితంగా ఒక ప్రత్యేక దర్యాప్తు బృందం అనేది అవసరం. సిట్ అంటారు, అది అవసరం ఖచ్చితంగా. పలాసకి పలాస నియోజకవర్గానికి ఇది చాలా అవసరం అని చెప్పేసి మేము చెప్తున్నాం.